ఫస్ట్ ప్రైజ్ తిమ్మిశెట్టి వెంకటేశ్వర్లు గారి చేతుల మీదుగా నలభై వేల రూపాయల బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ సామి చూస్తాడా? కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి గట్టిగా చెప్పండి.
Okay right.
Right. ఆ కన్సలేషన్ పది పదివేల రూపాయలు దాత దక్కుయా. కీర్తి శేషులు కామిశెట్టి నరసింహులు శేషమ్మ గారి జ్ఞాపకార్థం వారి తనయుడు కామిశెట్టి చిన్న సత్యనారాయణ గారు హైదరాబాద్ వారు పదివేలు బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి కొట్టాలా.
నా చూడు నా నా
రైట్.
ఒకటది.
రెండో ప్రైజ్ ముప్పై వేల రూపాయలు కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటిపల్లి వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఏమో కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటిపల్లి వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. కొట్టాల క్లాస్ కొట్టాల గట్టిగా చెప్పండి.
నా అన్నా చూడు నా
రైట్. మూడో బహుమతి సాధించిన వారు గురప్ప స్వామి చంద్ర గట్టిగా చెప్పండి. మూడో బహుమతి ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు. రైట్.
నా పట్టుకో ఫోటో. నా నా నా
పట్టుకో నాన్న. విజయ్ విజయ్
నా ఒక్క నిమిషం చూడు నా విజయన్న.
ఆ కొట్టాల క్లాస్ కొట్టాల గట్టిగా చెప్పండి. ఎర్రగుంట్ల మళ్ళీ అడగచ్చు. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేస్తున్నారు. కొట్టాల క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి కొట్టాలా.
Okay right.
Right. ఐదో బహుమతిని సాధించిన వారు మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. కొట్టాల క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి. రైట్. ఆరో బహుమతిని సాధించిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూలే ప్రసాద్ రెడ్డి గారు మూలే చిన్న సుబ్బారెడ్డి గారు పోతరెడ్డిపల్లి వారి జత మూడు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఐదు వేల రూపాయలు. చూడండి గట్టిగా చెప్పండి కదా అందరూ. రైట్. కన్సలేషన్ అయిపోయింది.